హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Hema, Hema beauty parlour plus Hema beauty cosmetic అండి. ఈరోజు వచ్చేసి మీకు ఒక మంచి బ్యూటీ టిప్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు నేను కొంచెం ఫ్రీగా ఉన్నాను, అందుకే మా కాస్మెటిక్ షాప్లో వచ్చి కూర్చున్నాను. ఈరోజు బ్యూటీ టిప్ ఏంటంటే, ప్రతి ఒక్కరికి కూడా పిల్లల కానించి పెద్దోళ్ళ వరకు కూడా హెయిర్ ప్రాబ్లం అనేది ఎక్కువ ఉంటుంది. ఇది ఎలా మినిమం మనం ఓన్గా హౌస్లోనే ఎలా సాల్వ్ చేసుకోవాలి అనే దాని గురించి టాపిక్ అండి ఇది. ఓకేనా? నా నేనైతే ఈ ట్వెల్వ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో నాకు అనుభవంతో మీకు నేను చెప్తున్నానండి. నా సెలూన్ వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ అయింది బట్టి నా ఒక అనుభవంతోనే మీకు మంచి బ్యూటీ టిప్ అండి ఇది ప్రతి ఒక్కరికి కూడా. చూడండి, ఏంటంటే ప్యూర్ henna తీసుకోవాలండి. అంటే గోరింటాకు పొడి, గోరింటాకు పొడి ప్లస్ మందారం పొడి, మెంతు పొడి, భృంగరాజు, నెక్స్ట్ వేప ఆకు పొడి అండి, నీమ్ పొడి. ఈ ఈ పొడులన్నీ కూడా మనం తీసుకొని ఫస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి henna పొడి తీసుకోవాలి. నెక్స్ట్ మెంతు పొడి ఒక ఫిఫ్టీ గ్రామ్స్, భృంగరాజు వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్, మందారం పూల పొడి ఒక ఫిఫ్టీ గ్రామ్స్, ఆకుల పొడి ఒక ఫిఫ్టీ గ్రామ్స్, నెక్స్ట్ నీమ్ పొడి ఒక ఫిఫ్టీ గ్రామ్స్. అలాగా అవి ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది ఈ టూ ఫిఫ్టీ గ్రామ్స్ hennaలో అనేది మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం ఒక బౌల్ కేసు, మనకు ఒక స్టోరేజ్ లాగా ఒక బౌల్కి వేసుకొని పెట్టుకోవాలండి. ఇది మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి పదకొండు సంవత్సరాల పిల్లల నుంచి ఎంత ఓల్డ్ ఏజ్ వరకైనా పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు మన దగ్గర కూడా మనం henna అమ్ముతాము, కానీ దానిలో ముప్పై నాలుగు రకాల ఆకులు, పొడులు అనేది, వేర్లు ప్రతి ఒక్కటి వేస్తాము. కానీ అందరూ నా సెలూన్కి వచ్చి అనేది పర్చేస్ చేయలేరు కాబట్టి నేను ఇది ఓన్గా చేసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను, అందరికి ఉపయోగపడాలని. నెక్స్ట్ ఏంటంటే ఇది మనం కలిపి పెట్టుకుంటాం కదా, నైటు డికాషన్ అనేది కాసుకోవాలండి. ఒక స్పూన్ డికాషన్ మన హెయిర్కి అనేది ఒక నాలుగు స్పూన్ల ఐదు స్పూన్ల అనేది పడుతుంది కదా, దాన్ని బట్టి వన్ టైం మనం మనం మిక్స్ చేసుకుంటే నెక్స్ట్ టైం అనేది మనకి ఒక క్లారిటీ ఉంటుంది, ఎంత మనం హెయిర్కి పెట్టుకోవాలి సరిపోతుంది అనేది. ఈ డికాషన్ కాసుకున్నాక దాన్ని ఫిల్టర్ చేసుకొని గోరు లైట్ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ henna అనేది మనం మిక్స్ చేసుకోవాలి పేస్ట్ లాగా. అది నైట్ ఒక పాలిథిన్ కవర్ లాగా కప్పెట్టేసేసి మార్నింగ్ వరకు ఉంచుకోవాలి. మార్నింగ్ వచ్చేసి దాన్ని తీసుకొని దాన్ని మనము దానిలో కొంచెం ఎగ్ వైట్ అండ్ ఒక స్పూన్ పెరుగు రెండు కూడా మిక్స్ చేసుకొని మన హెయిర్ ఫ్రెష్గా ఉండాలండి, అది కూడా చెప్తున్నాను. హెయిర్ మాత్రం ఏ మాత్రము డస్ట్ డస్టీగా ఉన్నా కూడా అస్సలు పని చేయదు ఇది. ఎందుకంటే డస్ట్గా ఉంటే ఇంకొంచెం హెయిర్ ఫాల్ జరుగుతుంది. ఇది ఎందుకంటే ఒక ప్రోటీన్ లాగా ఒక స్ట్రెంగ్త్ అనమాట మన హెయిర్కి. అందుకని ఫ్రెష్గా ఉండే హెయిర్కే మనం ఈ henna అప్లికేషన్ అనేది జరగాలి. ఓకేనా?
నెక్స్ట్ ఇది కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకొని తలకి లైట్గా అప్లై చేసేసుకోవాలి. మంచిగా హెయిర్ అంతా కూడా లైట్ కొంచెం ఒక టూ స్పూన్స్ కోకోనట్ ఆయిల్. తర్వాత వచ్చేసి ఈ henna అప్లికేషన్ పేస్ట్ ఉంది కదండి, ఈ henna అప్లికేషన్ వచ్చేసి మొత్తం పాయ పాయ తీసి స్కార్ఫ్ కానించి కొసలు వెంట్రుకల వరకు కూడా అప్లై చేయాలి. అప్లై చేసేసుకుని ఇది మినిమం ఒక one hour one and half hour అనేది మనము ఉంచుకోవాలి. ఉంచుకునేసి నెక్స్ట్ henna పెట్టుకున్నాక ఎప్పుడు కూడా మనం డైరెక్ట్గా అలాగే ఉంచకూడదు. ఒక హెయిర్ క్యాప్ అనేది మనం పెట్టుకోవాలి. హెయిర్ క్యాప్ పెట్టుకుంటే ఏంటంటే మన హెయిర్ డ్రై కాకుండా కండిషనర్గా యూజ్ అవుతాయి అనమాట. వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత షాంపూ వాష్ చేయొచ్చు, లేదా నార్మల్ వాష్ అనేది కూడా చేయొచ్చు. ఓకేనా? ఈ ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. హెయిర్ ఫాల్ ఉన్నా డాండ్రఫ్ ఉన్నా కూడా అది మొత్తం కూడా క్లియర్ అయ్యి హెయిర్ రీగ్రోతింగ్ బాగుంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఇది వాడి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ నేను ఎంతో ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను. ఓకేనా? Thank you. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. నమస్తే.
ఎలా తీసుకోని.